మొదలుపెట్టినప్పుడే జీవన సరళి అంటే మన జీవితం ఏ స్టైల్లో జరుగుతుంది అని ఒక మాట అన్నాడు. ఆ స్టైల్ మాట పట్టుకున్నా నేను, ఎందుకంటే కొంత స్టైల్గానే ఉంటాడు వాళ్ళ మామ విజయులు గారు, కొంచెం బాగా మెయింటైన్ చేస్తారు. అరవై నాలుగేళ్ళు అంట, నేను మొన్న అరవై ఏళ్ళకి రిటైర్ అయినాను, ఆయనకంటే పెద్దగా కనిపిస్తానని నేను అనుకుంటున్నా. ఆయన తర్వాత ఇందాక ఒక వక్త మాట్లాడుతూ ఒక పుస్తకం వచ్చిందంటే ఒక ఇంట్లోకి ఒక అమ్మాయి అబ్బాయి వచ్చినట్లు అన్నారు కదా. నిజంగానే ఒకరోజు ఆ పుస్తకాలు పార్సల్ అందింది ఆయనకు. వాళ్ళ అబ్బాయి ఇది బర్త్డే జరుగుతున్నది ఇంట్లో, బర్త్డేతో పాటు పుస్తకాలు కూడా కేక్ కోయించి ఆయన, మేమిద్దరం స్కూల్లో కలిసాము అక్కడ బాలోత్సవాలకు పోయినప్పుడు, అక్కడి నుంచి ఇంటికి పిలుచుకుపోయినాడు. పిలుచుకుపోయి మొదటి కాపీ నాకే ముందు మాట రాసినందుకు నాకే అందించి ఆయన ఒక ఫోటో తీసుకున్నారు. ఇవన్నీ మర్చిపోలేండి. ఇప్పుడు ఆయన పుస్తకం తెచ్చిచ్చి నన్ను రాయమన్నారు ముందు మాట. నిజంగానే మనం ప్రోత్సహించాలి, ఫస్ట్ పుస్తకం కాబట్టి ఖచ్చితంగా ప్రోత్సహించాలి. అందుకని ఆయన పుస్తకంలో ఉన్న పాజిటివ్ పాయింట్స్ మాత్రమే నేను రాయడం జరిగింది. మంచిగా అంటే ఒక స్పృహ ఉన్న వ్యక్తి కవిత్వం అంటే ఏముండాలి, దాంట్లో ఎలా ఉండాలి, ఎందుకు ఉండాలి అన్న ఈ మూడు విషయాలు ఆయనకు బాగా తెలుసు, స్పష్టత ఉంది ఆయనకు. ఒక చిన్న పాత విషయం చెప్తా. మా బ్రాంచ్ మేనేజర్ ఒక ఆయన, ఆయన కులం రీత్యా గుంతకల్ దగ్గర ఊర్లో రెడ్డి గారి ఇంటి ముందు పోయే ముందు ఆయన రైల్వేలో చేస్తాడు ఉద్యోగము. రెడ్డి గారి ఇంటి ముందు ఏం బట్టలు వేసుకొని ఊరికే పంచతోనే పోవాలి. ఆయన ఇల్లు దాటాక యూనిఫామ్ వేసుకోవాలి, రైల్వే యూనిఫామ్ వేసుకొని అక్కడి నుంచి డ్యూటీకి పోతాడు. మళ్ళీ వచ్చేటప్పుడు రెడ్డి గారి ఇంటికంటే ముందే యూనిఫామ్ మార్చేసి మామూలు ఊర్లో ఎలా ఉంటాడో అలా తయారై రావాలి. ఇది చెప్పి నాకు ఆయన ఎంత బాధపడి ఉంటాను రఘు అన్నాడు. అంటే సరే సార్ నువ్వు బాధపడ్డావు, బాగుంది, నువ్వు చదువుకున్నావు, బాగా పైకి వచ్చినావు, ఇంత బాధపడ్డావా అని మీ స్కూల్ నుంచి ఒక్కరిని కనీసం ఇట్లా ఊర్లో హాస్టల్ ఉంది, కర్నూలులోనో లేదా కోడుమూరులోనో ఆదంలోనో ఒక హాస్టల్లో పదవ తరగతి వరకు చదివిస్తే చాలు ఉద్యోగం వస్తుంది, ఆ పని చేసేవంటే చేయలే ఆయన. కానీ ఎందుకు చెప్తున్నా అంటే ఇది అసందర్భంగా కాదు, మన విజయులు గారు ఇంట్లో పిల్లలు చదివించినట్లే సమాజంలో వాళ్ళ ఊర్లో ఉన్న వాళ్ళు కానీ, లేదు తను ఇంకో చోట పోతే కపటాలకు అక్కడ ఉన్న వాళ్ళని కానీ చదువుకు ప్రాముఖ్యత ఇవ్వండి ఈ జనరేషన్ అని ఆయన తన కవిత్వాన్ని ఎంత జాగ్రత్తగా ఎంచుకుంటాడో జీవితాన్ని, జీవితంలో ఎదురయ్యే మనుషులను వాళ్ళని కూడా పైకి తీసుకురావాలన్న ఒక తపన ఆయనలో కనిపిస్తుంది. ఇందాకే చెప్పాను ఏం రాయాలి అనుకుంటాడు, ఎలా రాయాలి, ఎందుకు రాయాలి అనే స్పష్టత ఉన్నదని. నేను ముందు మాట ఉంది కాబట్టి మీరు చదువుకోండి, నేను ఎక్కువసేపు మాట్లాడాను.
ఒక్క మాట చెప్తాను, కవిని తలని కలిపి చిలిపిగా కవితల ప్రతిలిపిగా మారనా అంటాడు ఆయన. ఇట్లాంటి చిన్న చిన్న కనిపించవచ్చు మనకు, చిన్న చిన్న పదాలు ఇందాక చెప్పారు మేడం. ప్రాస కోసమో లేదా ఫ్లో అన్నీ ఉన్నాయి ఆయన దగ్గర. ప్రాస ఉంది, ఫ్లో ఉంది, విషయం ఇంకా అంతకంటే గట్టిగా ఉంది. చాలా తన రెండు మూడేళ్ళుగా మాతో పనిచేస్తున్నాడు. పాపం తను క్యాటరాక్ట్ ఆపరేషన్ చేసుకొని కూడా కార్యక్రమాలకు వచ్చిన రోజులు ఉన్నాయి. అంత అంటే కార్యక్రమాలు అంటే అంత ఇంట్రెస్ట్ ఆయన. అట్లాంటి వ్యక్తి ఈ కవిత్వాన్ని చాలా రోజుల నుంచి తీసి పెట్టుకొని, ఎందుకంటే కొన్ని కవితలు రాసినాక ఇంకా కష్టం, చాలా కష్టం, అవి ఇంట్లో పెట్టుకొని పుస్తక రూపంలోకి రాకుండా అందరికీ చూపించుకోకుండా ఉండడం కష్టం. అట్లాంటిది ఆయన మూడు పుస్తకాలకు సరిపడా కవిత్వం ఆయన దగ్గర ఉంది. ఇది మొదటిది మాత్రమే, ఇది ఒక మొదటి పుస్తకమే. అందుకని విజయులు సార్, మీరు ఇదే విధంగా అప్రతిహతంగా రాస్తూ ఉండండి. మా ప్రోత్సాహం ఎప్పుడూ ఉంటుంది మీకు ఖచ్చితంగా. సాహితీ స్రవంతిలో ఇది ఒక స్రవంతి, కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ రాసేవాళ్ళే కావాలి. ఇప్పుడు ఇంకోటి పుస్తకం రాస్తాము ఏమైపోతుంది అక్కడికి, అది పక్కన పడేస్తారు అనుకుంటాం, కానీ చాలా తప్పు. తెలుగు భాషను కూడా బతికించినట్లు ఒక పుస్తకం, తెలుగులో పుస్తకం వచ్చిందంటే ఖచ్చితంగా తెలుగు భాషను బతికించినట్లు. ఈ పుస్తకం ఎప్పుడో ఆయనకు ఐదారేళ్ల తర్వాత ఆయనకు ఒక ఫోన్ వస్తుంది ఖచ్చితంగా, ఎక్కడో ఎవరో చూస్తారు, సార్ పలానా కవిత బాగుంది ప్రజాస్వామ్యం మీద, ఏం మారలేదు పరిస్థితి అని చెప్పే రోజులు కూడా వస్తాయి. ఎందుకంటే అందరికీ జరుగుతున్నదే అది. కాబట్టి మీరు అప్రతిహతంగా కొనసాగించండి మీ కళాన్ని. ఇదే విధంగా సమాజంలోని ప్రతి చెడుని దాన్ని ఎలా ఉండాలి, ఎంత మంచిగా ఉండాలని మీ కలం ద్వారా చెప్పాలని నేను కోరుకుంటూ మీకు శుభాకాంక్షలు తెలుపుతూ నేను విరమిస్తున్నాను.